Hi friends, good morning. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. నిన్నైతే మనం వీడియో చేయడం జరిగిందనమాట జైలు వాటర్కి సంబంధించి. అదేవిధంగా fire కానిస్టేబుల్ గురించి చెప్తున్నప్పుడు చాలామంది మరి సిస్టర్స్ కూడా కామెంట్ చేశారు, అన్న మేము కూడా ఈ జాబ్లకి అప్లై చేసుకోవడానికి ఉంటుందా అని చెప్పేసి చాలాసార్లు వీళ్ళు మనకి కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఏదైతే జైలు వాటర్ అని మనం చెప్పుకున్నామో ఈ జైలు వాటర్కి మహిళా అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. మహిళా అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ఖచ్చితంగా మంచి ప్రిపరేషన్ చేయాలి. మీకు ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది అనమాట మహిళలకి. ఎందుకు కాంపిటీషన్ తక్కువ ఉంటుందంటే police సైడు చాలామంది రారు, పోలీసు సైడు ఎవరు రారో, వచ్చినా కానీ ఫిట్నెస్ ఉండదు. ఒకవేళ బాగా చదవగలిగిన వాళ్ళు ఉంటారేమో కానీ ఫిట్నెస్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఎవరైతే ఫిట్నెస్ సాధిస్తారో, ఎవరైతే ఈవెంట్స్ చేయగలుగుతారో ఆ ఈవెంట్ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఈ జాబులు అంటే police డిపార్ట్మెంట్, అది ఎస్ఐ అవ్వచ్చు, కానిస్టేబుల్ అవ్వచ్చు, jail warder అవ్వచ్చు, ఏదైనా అనమాట. ఇక fire కానిస్టేబుల్ గురించి చెప్పుకున్నాం. ఈ fire కానిస్టేబుల్కి ఓన్లీ మెన్ మాత్రమే అప్లై చేసుకుంటారని చెప్పేసి అనుకున్నాం. దీనికి ఎక్కువ మంది పోటీ పడతారని చెప్పుకున్నాం. ఎందుకు ఎక్కువ మంది పోటీ పడతారంటే 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల ఏజ్ ఉంటుందని చెప్పాం. గవర్నమెంట్ ఒక 2 ఇయర్స్ పెంచుతుందని చెప్పుకున్నాం. తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకి ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఒక 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉందని చెప్పేసి చెప్పుకున్నాం. కాబట్టి ఈ 18 సంవత్సరాల నుంచి అంటే అబౌవ్ 30 దాకా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేస్తారు. కాబట్టి దీనికి హెవీ కాంపిటీషన్ ఉంటుంది. అందుకనే దీని యొక్క కటాఫ్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకున్నాము. ఈ జాబు అన్ని జాబుల కంటే కొంచెం బెస్ట్ ఉంటుందని చెప్పేసి అనుకున్నాము. ఎటువంటి ఒత్తిడి లేనటువంటిది, బందోబస్తు డ్యూటీలు అటువంటివి ఏముండవు. కాబట్టి ఎటువంటి ఒత్తిడి లేని డ్యూటీలు ఏదైనా ఉన్నదంటే మనం చెప్పుకున్నాము నిన్న fire కానిస్టేబుల్ కానీ, jail warder కానీ, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ గురించి చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా spf కానిస్టేబుల్, ఇది కూడా ఓన్లీ spf కానిస్టేబుల్కి ఓన్లీ మెన్ మాత్రమే అప్లై చేసుకుంటారు, ఉమెన్ అనేది అప్లై చేయరు. దీనికి ఏజ్ ఎలా ఉంటుందంటే 18 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాల వరకు ఉంటుంది అనమాట ఎస్పీఎఫ్కి. 2 సంవత్సరాలు గవర్నమెంట్ పెంచింది కాబట్టి 24 ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకి, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 ఇయర్స్ ఉంది కాబట్టి ఒక 24 + 5 29 వరకు ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అంటే ప్రజెంట్ వచ్చేటువంటి నోటిఫికేషన్లు ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్లో యాడ్ చేస్తారన్నమాట. ఏదైతే జనరల్ notification ఉందో civil కానిస్టేబుల్ కానీ, ar కానీ, apsp కానీ, spf కానీ, కమ్యూనికేషన్ కానీ, ఇవన్నీ కూడా ఒక భారీ ఎత్తున police డిపార్ట్మెంట్లో notification అయితే రాబోతుందన్న దానికి సంకేతమైనటువంటి విషయాన్ని మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. అందుకనే ప్రిపరేషన్ అనేది మంచిగా చేయాలి. ఒకవేళ notification రావడం కొంత సమయం తీసుకోవచ్చు, కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ notification మాత్రం వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అని పక్కాగా అయితే మనం చెప్పొచ్చు అనమాట. కాబట్టి అందుకనే ఒకటికి 10 సార్లు చెప్పేది ఏంటంటే మీరు మంచిగా ప్రిపరేషన్ చేయడం ప్రారంభించండి, మంచిగా ఈవెంట్స్ అనేవి ప్రాక్టీస్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇది ఏజ్కి సంబంధించి. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చాలామంది అడిగారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి అడిగారు. ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమడిగారంటే ఫైర్కి కానీ జైలు వాటర్ కానీ లాస్ట్ టైం మనం చూసుకున్నప్పుడు ఇంటర్మీడియట్ బేసిక్ అడిగారు. ఇంటర్మీడియట్ ప్లస్ అనమాట. అంటే 10th అయిపోయిన తర్వాత 10thకి ఈక్వల్. ఒకవేళ ఐటీఐ చేశారనుకో ఐటీఐ 2 years అనమాట. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాలి. అదేవిధంగా డిప్లొమా కానీ డిప్లొమా 2 years intermediate లెవెల్లో ఉండాలన్నమాట ఇంటర్మీడియట్. ఇంకా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అనుకోండి ఇంటర్మీడియట్ 2 years exams రాసుంటే చాలు, పాస్ అవ్వని అవసరం లేదు అది. కాబట్టి ఒకసారి చూడండి. ఇది దీని యొక్క బేసిక్ సాలరీ గురించి చాలామంది అడిగారు. ఇప్పుడు జనరల్గా కానిస్టేబుల్కి అందరికీ కూడా బేసిక్ సాలరీ ఎలా ఉంటుందో దీనికి కూడా అలాగే ఉంటుంది. సేమ్ బేసిక్ సాలరీ అలాగే ఉంటుంది. ఇక డ్యూటీస్కి వచ్చేసి fire కానిస్టేబుల్కి డే బై డే డ్యూటీ ఉండొచ్చు అనమాట. డే బై డే డ్యూటీ ఉంటుంది. ఇక జైలు వార్డర్ గురించి కూడా అడిగారు కాబట్టి మీరు జైలు వార్డర్ కూడా 8 hours duty ఉంటుంది. 3 షిఫ్ట్లు డ్యూటీ అయితే ఉండడం జరుగుతుంది. ఇక spf గురించి అడిగారు మీరు. spf గురించి కూడా చాలామంది కామెంట్ చేశారు. ఎస్పీఎఫ్కి కూడా ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే ఇంటర్ ఎస్సీ ఎస్టీలు ఇంటర్ 2 years రాసి ఉంటే సరిపోద్ది అనమాట. ఇది 5 years ఒకే చోట పోస్టింగ్ ఉంటుంది. ఇది 5 years ఒకే చోట పోస్టింగ్ ఉంటుంది. 3 షిఫ్ట్లు ఉంటాయి spf అనమాట. 3 షిఫ్ట్లు ఉండడం జరుగుతుంది. ఈ విధంగా అటు లోకేష్ గారు కూడా ప్రకటించారు, జాబ్ క్యాలెండర్ అయితే ఇస్తాము, అందులో కూడా ఈ పోస్టులన్నీ ఉంటాయని చెప్పేసి అన్నారు. బహుశా అవి ఈ నెలాఖరుకు వస్తుందా, నెక్స్ట్ మంత్ అంతా చూడాలి. మేబీ నెలాఖరుకి ఇచ్చే ఛాన్సెస్ అయితే ఇది జాబ్ క్యాలెండర్కి సంబంధించి వస్తుంది. అప్పుడు డేట్స్ అనేవి కూడా కొంచెం క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. latest గా మన AP home minister Anitha madam గారు కూడా వీటి గురించి క్లారిటీ ఇవ్వడం జరిగింది. చాలా వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ప్రస్తుతం చూస్తుంటే రాష్ట్రంలో చాలామంది రిటైర్ అయ్యేటువంటి పోలీసు సంబంధించిన డిపార్ట్మెంట్లో చాలా రిటైర్మెంట్లు ఉన్నాయి కాబట్టి వాటన్నింటిని దృష్టిలో పెట్టుకుని సవాళ్ళతో కూడుకున్న ఉద్యోగం కాబట్టి ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయాలి కాబట్టి ఈ రిక్రూట్మెంట్ ఎప్పుడూ ఉంటుంది. ఏ notification వచ్చినా రాకపోయినా కానీ ఈ పోలీసులకు సంబంధించినటువంటి notification అయితే 100% తీస్తారన్నమాట. ఎందుకంటే ఈ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాలన్నా కొంచెం అన్ని అదుపులో పెట్టుకోవాలన్నా ఖచ్చితంగా పోలీస్కి ప్రత్యామ్నాయం ఏది లేదు కాబట్టి ఖచ్చితంగా notification అనేది రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి మీరు మంచి ప్రిపరేషన్ చేయండి. చాలామంది అడుగుతున్నారు, అన్నయ్య మరి ప్రిపరేషన్కి సంబంధించి ఏ బుక్స్ చదవాలంటే ఈ జైలు వార్డర్కి కానీ fire కానిస్టేబుల్ కానీ జనరల్గా మనం జనరల్ కానిస్టేబుల్కి ఏం చదువుతామో అవే చదువుతాం. దీనికి మళ్ళీ ప్రత్యేకించి ప్రత్యేక సిలబస్ ఏముండదు. సేమ్ సిలబస్, సేమ్ ప్రిలిమ్స్ ఉంటాయి, సేమ్ ఈవెంట్స్ ఉంటాయి, సేమ్ మెయిన్ ఎగ్జామ్ అనేది ఉండడం జరుగుతుంది. అందుకే పదే పదే చెప్పేది ఏంటంటే 4th class నుంచి 10th class వరకు ఉన్నటువంటి అకాడమీ బుక్స్ చదవమని చెప్పేసి నేను చాలాసార్లు సజెస్ట్ చేశాను. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ గురించి కూడా చెప్పాను. డైలీ న్యూస్ చూడండి, అదేవిధంగా వీక్లీ మ్యాగజైన్స్ చూడండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎగ్జామ్స్ నుంచి ఒక 9 months వరకు ఈ కరెంట్ అఫైర్స్ చూసుకోండి అని చెప్పేసి చెప్పాం. కరెంట్ అఫైర్స్ అనేది డిసైడ్ చేస్తుంది. అదేవిధంగా అర్థమెటిక్ రీజనింగ్ మీద కొంచెం గ్రిప్ సంపాదించుకోండి. ముఖ్యంగా ఇంగ్లీష్లో గ్రామర్ గురించి చూసుకోండి. అదేవిధంగా పాలిటీ గురించి చెప్పాం, హిస్టరీ గురించి చెప్పాము. అన్నీ కూడా మీరు మంచిగా ప్రిపరేషన్ చేయండి. మీకు ఏదైతే సబ్జెక్ట్ వచ్చో దాన్ని బాగా చదవండి, రాని దాన్ని నేర్చుకోండి. ఖచ్చితంగా బబ్లింగ్ కూడా నేర్చుకోండి, మార్క్ టెస్టులు రాయండి, Old papers చూడటం వల్ల ఏం జరుగుతుందంటే ఎక్కడి నుంచి ఎక్కువ మార్కులు వస్తున్నాయి, ఎక్కడి నుంచి ఎక్కువ బిట్స్ ఇస్తున్నారు అనే దాని మీద ఒక అవగాహన అనేది వస్తుంది. అందుకనే చాలామందికి నేను చెప్పేది ఏంటంటే ఓల్డ్ పేపర్స్ మీరు చూడండి. అదేవిధంగా బబ్లింగ్ విషయంలో మర్చిపోవద్దు. బబ్లింగ్ విషయంలో ఒక పావు గంట బబ్లింగ్ అనేది చేయండి. చేయడం వల్ల టైం అనేది ఈజీగా ఉంటుంది. మనకి 200 మార్క్స్ ఉంటుంది. 200 మార్క్స్కి టైం వచ్చేసి 3 అవర్స్. 3 అవర్స్ అంటే 180 మినిట్స్. అంటే నిమిషానికి ఒక బిట్టు పెట్టినా మనం 180 బిట్లు పెడతాం, ఇంకా 20 బిట్లు మిగిలిపోతాయి. అందుకనే మన ప్రిపరేషన్ ఎలాగ ఉండాలంటే ప్రిపరేషన్ చేసిన తర్వాత రేపు ఎగ్జామ్లోకి వెళ్ళి ప్రశ్న చదివితే ప్రశ్న చదివిన వెంటనే ఆన్సర్ స్ట్రైక్ ఇచ్చేయాలి, డైరెక్ట్ ఆన్సర్ వచ్చేయాలి. మళ్ళీ 3 ఆప్షన్లో 4 ఆప్షన్లో ఈ ఆప్షన్లో ఏ ఆప్షన్ అనేది వెతికేలాగా ఉండకూడదు. క్వశ్చన్ చదివిన వెంటనే ఆన్సర్ అనేది స్ట్రైట్గా వచ్చేస్తే టైం అనేది చాలా సేవ్ అవుతుంది. ఈ విధంగా ఎంతమంది లాస్ట్ టైము అన్న 1 మార్కులో పోయింది, 2 మార్కులు పోయింది, 5 మార్కులు పోయింది అని ఎంతమంది అయితే ఉన్నారో నాకు కామెంట్ చేస్తున్నారో మీరందరూ కూడా ఇది మరొక సువర్ణ అవకాశం అని మర్చిపోవద్దు. ఈసారి గట్టిగా పట్టుకోండి. సెకండ్ లిస్ట్ కోసం, ఇంకో లిస్ట్ కోసం, ఇంకో లిస్ట్ కోసం ఎదురు చూడొద్దు. అటువంటి లిస్టులు ఏమి రావని నేను గతంలో చెప్పాను. అటువంటి ఏమి పెట్టుకోవద్దు. మీరు ప్రిపరేషన్ చేసేటప్పుడే ఇంకా కొంచెం బాగా చదివితే బాగుండు అని అనకుండా ఫస్ట్ నుంచే బాగా చదవండి. వీలుంటే కోచింగ్ సెంటర్స్కి వెళ్ళండి. ఎందుకు కోచింగ్ సెంటర్ని మనం సజెస్ట్ చేస్తామంటే ఇంటికాడ ఉండి చదవడానికి కొన్నిసార్లు అవకాశం కుదరకపోవచ్చు. కానీ కోచింగ్ సెంటర్కి వెళ్ళామంటే ఖచ్చితంగా అక్కడ క్లాస్కి అటెంప్ట్ అవుతాం, వింటాము, చదువుతాము, పక్కన ఉన్న వాళ్ళతో డిస్కస్ చేస్తాం. కాబట్టి అక్కడ ప్లస్ అవుతుంది. ప్లస్ మార్క్ టెస్టులు రాస్తాము, గ్రాండ్ టెస్టులు రాస్తాము, వీక్లీ టెస్టులు రాస్తాము, డైలీ టెస్టులు రాస్తాము. ఈ వీటన్నింటి వల్ల ఎక్కువ సార్లు టెస్టులు రాయడం వల్ల పదే పదే రిపీట్ అయినటువంటి బిట్ రేపు ఎగ్జామ్లోకి వచ్చిందనుకో ఈజీగా అటెంప్ట్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ మీరైతే నెగ్లిజెన్స్ చేయొద్దు. చాలామంది చాలా రకాలుగా చెప్తారు, ఇంకా రాదు, టైం వేస్ట్, అదని ఇదని అంటారు. ఎవరో కూడా ఒక ఉద్యోగాన్ని ఇవ్వలేరు. కాబట్టి కంపల్సరీగా నాకు police యూనిఫామ్ అంటే ఫ్యాషన్ ఉంది, ఖచ్చితంగా నాకంటూ ఒక జాబ్ కావాలని ఎంతమంది అయితే అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం కంపల్సరీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, లేట్ చేయొద్దు. notification అయితే రావడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువే ఉన్నాయి. కాబట్టి ఇది మెయిన్. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా చూడలేనట్లయితే మన ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి మన ఛానల్ని పరిచయం చేయండి. మరిన్ని latest అప్డేట్స్తో నేనైతే మీ ముందుకు వస్తాను. మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. Thank you.